అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నవరాత్రులలో అమ్మవారిని ఏ ఏ అవతారాలలో పూజిస్తారు, ఏ రోజు ఏ ప్రసాదాన్ని నైవేద్యంగా నివేదించాలి అనే దాని గురించి తెలుసుకుందాము. బతుకమ్మ dussehra సంబరాలు మొదలు కాబోతున్నాయి. హిందువుల ముఖ్య పండుగలలో dussehra ఒకటి. ఈ పండుగ సందర్భంగా తొమ్మిది రోజులను దేవీ నవరాత్రులుగా జరుపుకుంటారు. శక్తి ఆరాధనకు ప్రాధాన్యతనిస్తూ జరుపుకునే పండుగ ఇది. ఈ తొమ్మిది రోజులు అమ్మను వివిధ రూపాలలో అలంకరించి కొలుస్తారు. ఒక్కో రోజును ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఆ అలంకారాల విశేషాలు ఏమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి అవతారంలో అమ్మను కొలుస్తారు. ఈరోజు అమ్మవారిని లేత గులాబీ రంగు చీరలో అలంకరిస్తారు. శరన్నవరాత్రులలో అమ్మవారిని ఈ రూపంలో ఉన్నప్పుడు అనుగ్రహం పొందితే సంవత్సరం చేసే పూజలన్నీ ఫలిస్తాయని నమ్ముతారు. ఈరోజు ప్రసాదంగా అమ్మవారికి పులిహోరను నివేదిస్తారు. సామూహిక శక్తిని సూచించే శైలపుత్రిగా అమ్మవారు దర్శనమిస్తారు. శైలపుత్రి అంటే పర్వతాల కుమార్తె, ప్రకృతి మరియు స్వచ్ఛతకు ప్రతీక. ఇక రెండవ రోజున గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారిని కాషాయ లేదా నారింజ రంగు చీరలో అలంకరిస్తారు. ప్రసాదంగా కొబ్బరి అన్నం, కొబ్బరి పాయసం, కొబ్బరి లడ్డూలను సమర్పిస్తారు. ఇక మూడవ రోజున అన్నపూర్ణాదేవి అవతారంలో కొలుస్తారు. నిత్యాన్నదానేశ్వరి శ్రీ అన్నపూర్ణాదేవి అలంకారం ఇది. అన్నం జీవుల మనుగడకు ఆధారం. ఈ రోజున అమ్మవారిని గంధం లేదా పసుపు రంగు చీరతో అలంకరిస్తారు. ప్రసాదంగా దద్దోజనం, క్షీరాన్నం సమర్పిస్తారు. ఇక నాలుగవ రోజున శ్రీ మహాలక్ష్మీదేవి అవతారంలో పూజిస్తారు. ఈ రోజున అమ్మను గులాబీ రంగు చీరలో అలంకరిస్తారు. ప్రసాదంగా చక్కెర పొంగలిని సమర్పిస్తారు. ఈ మహాలక్ష్మి అలంకారం అష్టరూపాలలో అష్టసిద్ధులు ప్రసాదించే దేవత. ఈ రోజున పద్మాసనిగా అమ్మ దర్శనమిస్తుంది. ఇక ఐదవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకారంలో అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారిని కుంకుమ లేదా ఎరుపు రంగు చీరలో అలంకరిస్తారు. ప్రసాదంగా దద్దోజనం, క్షీరాన్నం సమర్పిస్తారు. ఐదవ రోజు అమ్మవారిని స్కందమాత అంటారు. తన బిడ్డకు ఎలాంటి ప్రమాదం నుంచైనా రక్షించడానికి అవసరమైనప్పుడు ఉరుములతో కూడిన తుఫానుగా మారగల తల్లిగా ఈ అమ్మవారు సూచిస్తుంది. ఆమె శిశురూపంలో స్కందతో కలిసి ఉంటుంది. స్కంద అంటే కార్తికేయుడు. ఆరవ రోజు అమ్మవారిని సరస్వతీదేవి అవతారంలో కొలుస్తారు. ఆరవ రోజున చదువుల తల్లి సరస్వతీదేవి రూపంలో అమ్మ దర్శనమిస్తుంది. త్రిశక్తులతో ఒక మహాశక్తి సరస్వతీదేవి. ఈ రోజున అమ్మవారిని తెలుపు రంగు చీరలో అలంకరిస్తారు. ప్రసాదంగా కేసరి లేదా పరమాన్నాన్ని నివేదిస్తారు. ఇక ఏడవ రోజున శ్రీ దుర్గాదేవి రూపంలో అమ్మవారిని ఆరాధిస్తారు. దుర్గతులను నాశనం చేసే దేవి దుర్గాదేవి. రురుకుమారుడైన దుర్గముడు అనే రాక్షసుణ్ణి అమ్మ సంహరించింది అష్టమి రోజునే కనుక ఈ రోజును దుర్గాష్టమి అని, దుర్గముణ్ణి సంహరించింది కాబట్టి దుర్గా అని పిలుస్తారు. ఈ రోజున అమ్మవారిని ఎరుపు రంగు చీరలో అలంకరించి నైవేద్యంగా కదంబం లేదా శాకాన్నాన్ని సమర్పిస్తారు. ఇక ఎనిమిదవ రోజున శ్రీ మహిషాసురమర్దిని రూపంలో అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ రోజున అమ్మవారిని ముదురు ఎరుపు రంగు చీరలో అలంకరించి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడతారు. మహిషాసురుణ్ణి అంతమొందించడానికి దేవతలందరూ తమ తమ శక్తులను ప్రదానం చేయగా ఏర్పడిన అవతారం ఈ మహిషాసురమర్దిని అవతారం. ఇక తొమ్మిదవ రోజున అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంగా కొలుస్తారు. నవరాత్రుల్లో చివరి రోజున దుర్గాదేవిని సిద్ధిదాత్రిగా పూజిస్తారు. ఆమె ఆనందం, దీవెనలు, సానుకూలతలను సూచిస్తుంది. ఈ రోజున అమ్మవారిని ఆకుపచ్చ చీరలో అలంకరిస్తారు. నైవేద్యంగా లడ్డూలు, పులిహోర, బూరెలు, గారెలు, అన్నాన్ని నివేదిస్తారు. ఈ విధంగా తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలలో అమ్మవారిని పూజించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.